بس بھائی ماردار کے۔ یہ بھی ٹھیک۔ اٹس ا سیلف ایکس نی ایکس بھی پوسٹ سر سر رپورٹ۔ کونسل ریٹنس اور وہ جو بات ہے جی اسے باص از الویز رائٹ۔ سیدھا نہ۔ ٹھیک ہے نا؟ میرا ایک انکوائری ہے۔ بس تو نہ باص ائے گا نا۔ باص چلوے سے رائٹ ہے۔ تو ہٹلر بھی ٹھیک ہے جرمنی جاپ۔ کیمرہ تک پبلک ైట్ చేయాలి వాష్ బాస్ ఇఫ్ బాస్ ఇస్ గ్రేట్ సరే యాక్టివ్గా ఉండద్దు నేను పెట్టి పోస్తూ నేను పెట్టింది అసేజ్ ఉంది ఇది ఎందుకంటే దాంట్లోనే మొత్తం అర్థం అంతా దాంట్లోనే ఉంది దాంట్లో కుదించి తెల్లని పెట్టింది ఎందుకంటే నా దగ్గర వచ్చి మీ దగ్గర మీరు మీ కోసం చేసిన నా దగ్గర సమాధానం చెప్తాను దాంట్లోనే ఉన్నాను దాంట్లో మీరు అక్కడ అడ్డేసుకుంటారో అది చేసుకుంటారో తప్పి టైట్ సెంటర్ ఎక్కువ టైం యువనందుకు మీరు బాధపడితే వెళ్ళా కానీ రోజు గడిచిన కుందుకే మీ విషయం నేను ఎప్పుడు కూడా మీరు మీరు నన్ను పదేళ్ల నుంచి పది గమనిస్తున్నాను నేను వాళ్ళు మాట్లాడితే పది రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత రెండు నెలల తర్వాత మీరు ఎంక మాట్లాడే అనుకుంటారు ఎప్పుడైనా మనసులో నైంటీ పర్సెంట్ అదే సార్ మీరు మీరు ఎప్పుడైనా చెప్పండి మీ మనస్తాక్షి చెప్పండి నాకు అందుకే నేను మాట్లాడినని చెప్పాను ఏంటి ఇప్పుడు చెప్పింటే పెట్టే నేనేం పెట్టాను అదేం చెప్తే అది రామభక్త హనుమాన్ లాగా అదే పాటిస్తానని చెప్తాను నమస్కారం ఈరోజు మన ముఖ్య అతిథి భారతదేశ శాఖ మంత్రి మన్సుఖ్ గారికి అట్లాగే మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి రజనీ గారికి అట్లాగే కృష్ణబాబు గారికి ఆరోగ్య శాఖ సెక్రటరీ కృష్ణబాబు గారికి అట్లాగే సోదరుడు మేయర్ విష్ణు గ ఎమ్మెల్యే విష్ణు గారికి అట్లాగే మేయర్ గారికి భాగ్యలక్ష్మి గారికి అట్లాగే మా సహచరి ఎంపీ అనకాపల్లి ఎంపీ సత్యవతి గారికి అట్లాగే అందరికీ ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అట్లాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు ఈ ముఖ్యంగా హెల్త్ అనేది ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పేదవారి దగ్గర నుంచి ధనికుల వరకు కూడా పెద్ద ఇష్యూ సో క్వాలిటీ హెల్త్లో ముఖ్యంగా ఈ కోవిడ్ తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల్లో మరి ప్రతి పేదవాళ్ళకి హెల్త్ ప్రభుత్వ రంగం నుంచి ఉచిత ఉచితంగా ఇవ్వాలనే ఒక దీంతో ఈ కార్యక్రమం తీసుకున్నారు దానికి అభినందనలు మోడీ గారికి ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి అట్లాగే మన మంత్రి మంత్రి గారు మాండవ్య గారికి కూడా అట్లాగే మనం ఇప్పుడు చూస్తే హెల్త్లో దేశవ్యాప్తంగా కూడా కోవిడ్ తర్వాత అనేక మార్పులు వచ్చినాయి దాంట్లో భాగంగానే ఇప్పుడు అప్గ్రేడెడ్ వర్షన్ ఆఫ్ క్రిటికల్ హెల్త్ కేర్ కానీ మిగతా అని కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేస్తూ ఉంది అట్లాగే మనం కేంద్ర మంత్రివర్యుల్ని విజయవాడ ఎంపీగా ఈ ఫెసిలిటీ విజయవాడకి ఇచ్చినందుకు పాత గవర్నమెంట్ హాస్పిటల్లో మనస్ఫూర్తిగా విజయవాడ ప్రజలందరి తరఫున నేను అభినందిస్తున్నాను సార్ మాండిగా సార్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ది పబ్లిక్ ఆఫ్ విజయవాడ ఐ హార్ట్ఫుల్లీ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ అస్ దిస్ ఫెసిలిటీ హియర్ క్రిటికల్ కేర్ ఫెసిలిటీస్ ఇన్ దిస్ ఓల్డ్ గవర్నమెంట్ హాస్పిటల్ హియర్ యాక్చువల్లీ దిస్ వన్ బ్లాక్ వాజ్ ఫౌండేషన్ లైట్ ఇన్ టూ థౌజండ్ ఎయిటీన్ అండ్ నవ్ ఇట్స్ దే ఐ థింక్ ది సెల్లార్ ఈజ్ ఓవర్ And now you have given 23 crores for this facility, critical care facility. I appreciate you. I thank you on behalf of the people of Vijayawada. Also, I would like to say, on my request, last time and our Your BJP national president, now the best national president, Nadaji was the health minister. He gave 120 crores for multi-specialty hospital in the GGH Government General Hospital. For that, the state government gave a gap funding of 30 crores, 150 crores. The, the very nice facility, multi-specialty facility in Vijayawada has been ready, and it has been very helpful during the COVID. Sir, we thank you very much to thank Modi Ji very much, and also for the AIMS, which has been set up next to here only Nangalgiri, uh, where the state government has given nearly 180 acres of land, and with 2000 crores of investment, AIMS is ready. ఐ రిక్వెస్ట్ ఆల్ ది పీపుల్ ఆఫ్ విజయవాడ అండ్ సరౌండింగ్ విజయవాడ టు యూజ్ ది ఎయిమ్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండ్ ఆల్సో దిస్ క్రిటికల్ కేర్ ఇస్ కమింగ్ అప్ చాలా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ఈ క్రిటికల్ కేర్ మీద హెల్త్ మీద ఫోకస్ చేయడం చాలా మన అదృష్టం కాబట్టి మరొక్కసారి విజయవాడ ప్రజలందరి తరఫున మంత్రి గారిని నరేంద్ర మోడీ గారిని అందరినీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ సార్